గ్రేటర్ వరంగల్ శివారు పోగుల ఆగయ్య నగర్లో పదహారు సంవత్సరాలుగా గుడిసెలు వేసుకుని నివసిస్తున్న పేద ప్రజల ఇళ్లను మున్సిపల్ అధికారులు కూల్చేశారని తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర కన్వీనర్ సోమిరెడ్డి శ్రీనివాస్, మాదాసి సురేష్లు పేర్కొన్నారు. వరంగల్ జిల్లా గీసుకొండ మండలం గ్రేటర్ వరంగల్ నగరం శివారు పోగుల ఆగయ్య నగర్లో గత పదహారు సంవత్సరాలుగా పేద ప్రజలు గుడిసెలు వేసుకుని నివసిస్తున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పేద ప్రజల ఇళ్లను ఇందిరమ్మ ప్రజాపాలనలో కూల్చివేయడంపై జిల్లా కలెక్టర్, మున్సిపల్ కమిషనర్లు పరిశీలించి ఇళ్లు కూలగొట్టిన వారిపై చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
పోగుల ఆగయ్య నగర్లో పదహారు సంవత్సరాల కాలం నుంచి నిరుపేదలు, ఇల్లు లేని పేదలు, ఇళ్ల స్థలాలు లేని పేదలు ఈ రకంగా గుడిసెలు వేసుకొని నివసిస్తున్నారు. మరి వారికి సౌకర్యాలు కల్పించవలసిన ఈ ప్రభుత్వం, వారి యొక్క బాగోగులు చూసుకోవాల్సిన ఈ ప్రభుత్వం, అలాంటి ప్రభుత్వం నిన్న మధ్యాహ్నం ఎవరు లేని టైంలో పన్నెండు గంటలకు వచ్చి వారు కట్టుకున్నటువంటి గుడిసెలను నేలమట్టం చేయడం అనేది జరిగింది. ఇది దౌర్జన్యమైన పని. ఎందుకనంటే వాళ్ళు పదహారు సంవత్సరాలు, ఇప్పుడు నిన్ననో మొన్ననో వాళ్ళు గుడిసెలు వేసుకోలే, పదహారు సంవత్సరాల కాలం నుంచే వేసుకొని నివసిస్తున్న వారికి ఈ రకంగా గుడిసెలను కూలగొట్టడం అనేది ఇది ఈ ప్రభుత్వం దౌర్జన్యం. ఇది మరి కలెక్టర్ గారి దృష్టిలో కానీ కమిషనర్ గారి దృష్టిలో కానీ మరి ఉన్నదా లేదా అనేది కూడా తేలాలి. ఒక గుడిసె కూలగొట్టాలన్న.
నెంబర్లు కూడా శాంక్షన్ అయినాయి. అదేవిధంగా యాభై ఎనిమిది యాభై తొమ్మిది జీవో కింద కూడా వీరు దరఖ వీరు దరఖాస్తు చేసి ఉన్నారు. అయినప్పుడు కూడా ప్రభుత్వ అధికారులు మరి వీరికి పట్టాలు ఇవ్వకుండా కాలయాపన చేయడంతో పాటు పక్కనే విలువైనటువంటి భూములు ఉండడం వలన అక్కడ ఉన్నటువంటి భూ కబ్జాదారులు ఈ యొక్క గుడిసెవాసుల భూముల మీద కన్నేసి గుడిసెవాసులను నయాన భయాన బెదిరించి మరి ఈ అధికారుల మద్దతుతోని మరి గుడిసెలను నేలమట్టం చేసేటువంటి కార్యక్రమాలు శ్రీకారం చుట్టిండ్రు. అందులో భాగంగానే నిన్న అనగా ఇరవై తొమ్మిదవ తారీఖు రోజున అధికారులు ఎలాంటి ముందస్తు నోటీసులు లేకుండా గుడిసెవాసులను భయభ్రాంతులకు గురి చేసి మరి గాజు కలమ, అదేవిధంగా గనిపాక రేణుకతో పాటు ఇతర గుడిసెవాసుల గుడిసెలను నేలమట్టం చేసిన వాళ్ళు పక్క ఇళ్ళ నిర్మించుకున్నారు. సిమెంట్తోని కట్టుకొని రేకులు నిర్మించుకున్నప్పటికీ వాళ్ళకి ఎలాంటి నోటీసులు లేకుండా నేలమట్టడం చేయడం వలన, కూలగొట్టడం వలన వారి నిత్యావసర వస్తువులు కూడా అందులోనే పోయినాయి. బియ్యంతో పాటు కారం, ఉప్పు, పప్పు ఇవన్నీ కూడా పదివేల రూపాయలు కూడా బస్సు సామాగ్రి అన్నీ కూడా వాళ్ళు మరి నష్టపోయిండ్రు.
పదివేలు పోయినాయి అందులోనే.
మరి దీనికి బాధ్యులైనటువంటి అధికారుల మీద, అధికారులను ప్రేరేపించినటువంటి భూ కబ్జాదారుల మీద మరి కఠిన చర్యలు తీసుకోవాలని మేము మేము ప్రజా సంఘాల ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము ఒకటి.
పేద అంటే చాలా పేదవాళ్ళు, ఇల్లు ఇళ్ళ స్థలాలు లేని వాళ్ళు గుడిసెలు వేసుకొని ఇక్కడ సెటిల్ అయ్యిండ్రు. వారికి వారికి గత ప్రభుత్వంలో ఇండ్ల ఇంటి నంబర్లు కూడా అప్పటి మాజీ ఎమ్మెల్యే గారు ధర్మారెడ్డి గారు ఇంటి నంబర్లు కూడా వచ్చేటట్టు చేసిండ్రు, అలాట్మెంట్ చేసిండ్రు. ఇల్లు కట్టుకో కట్టుకొని దాదాపు పదిహేను సంవత్సరాలు అవుతుంది. కానీ ఇక్కడ మరి నిన్న ఈ పక్కకు ఒక ఆయన మోతీలాల్, బూకియా మోతీలాల్ అతను అతను రియల్ ఎస్టేట్ చేస్తున్నాడు అని చెప్పి ఆ యొక్క భూమి కేవలం డిమాండ్ కోసం గత పదిహేను సంవత్సరాల కింద ఇక్కడ ఇల్లు కట్టుకున్న వాళ్ళు నిర్దాక్షిణ్యంగా మరి పోలీసు వాళ్ళని ఏ రకంగా తీసుకొచ్చిండో వాళ్ళకి కనీసం మరి ప్రభుత్వ పరంగా ఇచ్చిందంటే, మరి కార్పొరేషన్ పరంగా ఏమైనా ఇచ్చిందంటే వాళ్ళకి నోటీసులు కానీ ఏమి ఇవ్వలేదు. కేవలం ఆయన ధనబలంతో మరి ఏ రకంగా మేనేజ్ చేసుకున్నాడో ఒక పది మంది ఇరవై మంది పోలీసులను తీసుకొచ్చి ఆయన ప్రైవేటు వెహికల్ తీసుకొచ్చి జేసీబీ తీసుకొచ్చి నిర్దాక్షిణ్యంగా వాళ్ళు నిన్న వీళ్ళ వీళ్ళ చుట్టాలు పైడిపల్లిలో ఒక మహిళ చనిపోయి ఉండే అందరూ అందరూ కూడా అక్కడికి చావుకుపోతే వీళ్ళు లేని సమయాన్ని చూసి దౌర్జన్యం చేసి ఇక్కడ వాళ్ళ యొక్క గుడిసెలు జేసీబీతో కూలగొట్టి కట్టుకున్న ఇళ్ళను వాళ్ళు ఎవరు లేని సమయంలో మరి ఆ రకంగా కూలగొట్టి కేవలం అతను తీసుకున్న రెండు ఎకరాల భూమి డిమాండ్ కోసం డిమాండ్ రావాలన్న ఉద్దేశంతో ఈ రెండిళ్లను దౌర్జన్యంగా కూలగొట్టిండ్రు. వీళ్ళు గత పదిహేను సంవత్సరాలుగా ఈ ఏరియాలో ఇల్లు కట్టుకుంటున్నారు. వాళ్ళను ఈ రకంగా ఇబ్బంది పెట్టడం మేమైతే తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళకు ఇది ప్రభుత్వ భూమి, ఎవరికి ఆక్షేపణ చేయడానికి లేదు. దాదాపు ఒక ఎనభై ఇండ్లు కట్టుకున్నారు. మరి వీళ్ళిద్దరిని జస్ట్ ఈ ఇతనికి అడ్డం ఉంది, ఈ రెండు ఎకరాల భూమికి అడ్డం ఉందని చెప్పి ఆయన ఇంతవరకు కూడా వీళ్ళని గతంలో కూడా బెదిరియడం జరిగింది. వాళ్ళను బెదిరిస్తే మేము పదిహేను ఏళ్ళ కింద ఇల్లు కట్టుకున్నాము, మేము జరగమని చెప్పి అన్నారు. అతను ఇవి లేని సమయాలు వచ్చి చూడండి మీరు కూలగొట్టి అన్యాయం చేసిండ్రు. వాళ్ళకు ప్రభుత్వం తరఫున ఇక్కడున్న మరి ఎమ్మెల్యే గారు కానీ, ఇక్కడున్న ప్రజాప్రతినిధులు కానీ, మరి ప్రభుత్వం కానీ మరి న్యాయం చేయాలి. వాళ్ళని ఏ రకంగా అతను తీసుకొచ్చి ద దౌర్జన్యం చేసి నిర్దాక్షిణ్యంగా కూలగొట్టిండో సమానం చెప్పాలి. మరి దీనిపైన ప్రభుత్వం.